అపోస్తలుడైన పౌలు తిమోతికి వ్రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము క్రీస్తుయేసునందున్న జీవమును గూర్చిన వాగ్దానమును బట్టి దేవుని చిత్తము వలన క్రీస్తుయేసు అపోస్తలుడైన పౌలు ప్రియకుమారుడగు తిమోతికి శుభమని చెప్పి వ్రాయునది తండ్రి అయిన నుండియు మన ప్రభువైన క్రీస్తుయేస్సునుండియూ కృపయు కనికరమునో సమాధానమునో కలుగునుగాక నా యందు ఎడతెగక నిన్ను జ్ఞాపకము చేసుకొనచు నీ కన్నీళ్లను తలచుకొని నాకు సంపూర్ణ ఆనందము కలుగుటకై నిన్ను చూడవలనని రేయింబగళ్ళు అపేక్షించుచు నీ అందున్న నిష్కపటమైన విశ్వాసమును జ్ఞాపకము చేసుకొని నా పితురాచార ప్రకారము నిర్మలమైన మనస్సాక్షితో నేను సేవించుచున్న దేవుని దేవునియడల కృతజ్ఞుడనయ్యున్నాను ఆ విశ్వాసము మొదట నీ అవ్వయైన లోయూలోనూ నీ తల్లి అయిన యునీకేలోనూ వసించను అది నీయందు సహా వసించుచున్నదని నేను రూడిగా నమ్ముచున్నాను ఆ హేతువు చేత నా హస్త నిక్షేపణము వలన నీకు కలిగిన దేవుని కృపావరము ప్రజ్వలింప చెయ్యవలనని నీకు జ్ఞాపకము చేయుచున్నాను దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహమును గల ఆత్మనే ఇచ్చెను గాని పిరికితనము గల ఆత్మనీయలేదు కాబట్టి నీవు మన ప్రభు విషయమైన సాక్ష్యమును గూర్చి అయినను ఆయన ఖైదీనైన నన్ను అయినను సిగ్గుపడక దేవుని శక్తిని బట్టి సువార్త నిమిత్తమైన శ్రమానుభవములో పాలివాడవైయుండుము మన క్రియలను బట్టి కాక తన స్వకీయ సంకల్పమును బట్టియు అనాది కాలమునని క్రీస్తు యేస్సునందు మనకు అనుగ్రహింపబడినదియు యేసును మన రక్షకుని ప్రత్యక్షత వలన బయలుపరచబడినదియోనైనా తన కృపను బట్టియూ మనలను రక్షించి పరిశుద్ధమైన పిలుపుతో ఆయన మనలను పిలిచెను ఆ క్రీస్తుయస్సు మరణమును నిరర్ధకము చేసి జీవమును అక్షయతను సువార్త వలన వెలుగులోనికి తెచ్చను ఆ సువార్త విషయములో నేను ప్రకటించువాడనుగాను అపుస్థలుడనుగాను గాను నియమింపబడి ఆ చేత ఈ శ్రమలను గాని నేను ఎరుగుదును గనుక సిగ్గుపడను నేను ఆయనకు అప్పగించిన దానిని రాబవుచున్న ఆ దినము వరకు ఆయన కాపాడగలడని రూడిగా నమ్ముకొనుచున్నాను క్రీస్తు ప్రేమలు కలిగిన వాడవై నీవు నా వలన వినిన హితవాక్య ప్రమాణమును గైకొనుము నీకు అప్పగింపబడిన ఆ మంచి పదార్థమును మనలో నివసించు పరిశుద్ధాత్మ వలన కాపాడుము ఆసియాలోని వారందరూ నన్ను విడిచిపోయురను సంగతి నీ వెరుగుదువు వారిలో ఫుగెల్లు హెర్మొగెనే అనువారున్నారు ప్రభువు ఒనేసిఫోరు ఇంటివారియందు కనికరము చూపునగాక అతడు రోమాకు వచ్చినప్పుడు నా సంఖ్యలను గూర్చి సిగ్గుపడక శ్రద్ధగా నన్ను వెదకి కనుగొని అనేక పర్యాయములు ఆదరించెను మరియు అతడు ఎఫెస్లో ఎంతగా ఉపచారము చేసెనో అది నీవు బాగుగా ఎరుగుదువు ఆ దినమునందు అతడు ప్రభువు వలన కనికరము పొందునట్లు ప్రభువు అనుగ్రహించునుగాక తిమోతికి వ్రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము కుమారుడా క్రీస్తుయేసునందున్న కృపచేత బలవంతుడవు కమ్ము నీవు అనేక సాక్షులెదుట నావలన విని వినిన సంగతులను ఇతరులకును బోధించుటకు సామర్థ్యము గల నమ్మకమైన మనుషులకు అప్పగింపుము క్రీస్తుయేసు యొక్క మంచి వలె నాతో కూడా శ్రమను అనుభవించుము సైనికుడెవడునూ యుద్ధమునకు పోవునప్పుడు తన్ను దండులో చేర్చుకొనిన వాణిని సంతోషపెట్టవరనని ఈ జీవన వ్యాపారములలో చిక్కుకొనడు మరియు జట్టి అయిన వాడు పోరాడునప్పుడు ప్రకారము పోరాడకుంటే వానికి కిరీటము దొరకదు పాటుపడిన వ్యవసాయకుడే మొదట ఫలములలో పాలుపుచ్చుకొనవలసినవాడు నేను చెప్పు మాటలు ఆలోచించుకొనుము అన్ని విషయములయందు ప్రభువు నీకు వివేకమనుగ్రహించును నా సువార్త ప్రకారము దావిదు సంతానములో పుట్టి మృతులలో నుండి లేచిన యేసుక్రీస్తును జ్ఞాపకము చేసుకొనుము నేను నేరస్తుడనై ఉన్నట్టు ఆ సువార్త విషయమై సంఖ్యలతో బంధింపబడి శ్రమపడుచున్నాను అయినను దేవుని వాక్యము బంధింపబడి ఉండలేదు అందుచేత ఏర్పరచబడిన వారు నిత్యమైన మహిమతో కూడా క్రీస్తుయేసునందలి రక్షణ పొందవలనని నేను వారి కొరకు సమస్తము ఓర్చుకొనుచున్నాను ఈ మాట నమ్మదగినది ఏదనగా మన మాయనతో కూడా చనిపోయిన వారమైతే ఆయనతో కూడా బ్రతుకుదుము సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదుము ఆయనను ఎరుగమంటే మనలను ఆయన ఎరుగనను మనము నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగినవాడుగా ఉండును ఆయన తన స్వభావమునకు విరోధముగా ఏదియూ చెయ్యలేడు వినువారిని మరి దేనికిని పనికిరాని మాటలను గూర్చి వాదము పెట్టుకునవద్దని ఎదుట వారికి సాక్ష్యమిచ్చుచు ఈ సంగతులను వారికి జ్ఞాపకము చెయ్యుము దేవుని ఎదుట యోగ్యునిగాను సిగ్గుపడనక్కరలేని పనివాణిగాను సత్యవాక్యమును సరిగా ఉపదేశించువాణిగాను నిన్ను నీవే దేవునికి కనుపరుచుకొనుటకు జాగ్రత్తపడుము అపవిత్రమైన వట్టి మాటలకు వైయుండుము అట్టి మాటలాడువారు మరి ఎక్కువగా భక్తిహీనులగుదురు కొరుకుపుడు ప్రాకినట్టు వారి మాటలు ప్రాకును వారిలో హుమినయునో ఫిలేతునో ఉన్నారు వారు పునరుత్నము గతించనని చెప్పుచు సత్యము విషయము తప్పిపోయి కొందరి విశ్వాసమును చెరుపుచున్నారు అయినను దేవుని యొక్క స్థిరమైన పునాది నిలుకడగా ఉన్నది ప్రభువు తన వారిని ఎరుగును ప్రభువు నామమును ఒప్పుకొను ప్రతివాడును దుర్నీతి నుండి తొలగిపోవలెను అనునదియు దానికి ముద్రగా ఉన్నది గొప్ప ఇంటిలో వెండి పాత్రలను బంగారు పాత్రలును మాత్రమేగాక మంటివియు కూడా ఉండును వాటిలో కొన్ని ఘనతకును కొన్ని ఘనహీనతకును వినియోగింపబడును ఎవడైనను వీటిలో చెరక తన్ను తాను పవిత్రపరచుకొనిన ఎడలా వాడు పరిశుద్ధపరచబడి యజమానుడు వాడుకొనుటకు అర్హమై ప్రతి సత్కార్యమునకు సిద్ధపరచబడి ఘనత నిమిత్తమైన పాత్రయ్యుండును నీవు యవనేచ్చల నుండి పారిపమ్ము హృదయులై ప్రభువునకు ప్రార్థన చేయు వారితో కూడా నీతిని విశ్వాసమునో ప్రేమను సమాధానమునో వెంటాడుము నేర్పులేని మూడుల వితర్కములు జగడములను పుట్టించునని ఎరిగి అట్టివాటిని విసర్జించుము సత్య విషయమైన అనుభవ జ్ఞానము వారికి కలుగుటకై దేవుడొకవేళ ఎదురాడువారికి దయ చేయును అందువలన సాతానో తన ఇష్టము చొప్పున చెరపట్టిన వీరు వాని ఇరులో నుండి తప్పించుకొని మేలుకొనదరేమో అని ప్రభువు యొక్క దాసుడు అట్టి వారిని సాత్వికముతో శిక్షించుచు జగడమాడక అందరి ఎడల సాధువుగాను బోధింప సమర్థుడుగాను కీడును సహించువాడుగాను ఉండవలెను తిమోతికి వ్రాసిన రెండవ పత్రిక మూడవ అధ్యాయము అంత్యదినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలిసికొనుము ఏలాగనగా మనుష్యులు స్వార్థప్రియులు ధనాపేక్షులు బింకములాడువారు అహంకారులు దూషకులు తల్లిదండ్రులకు అవిధేయులు కృతజ్ఞత లేనివారు అపవిత్రులు అనురాగరహితులు అతిద్వేషులు అపవాదకులు అజితేంద్రియులు కురూరులూ సజ్జనద్వేషులు ద్రోహులు మూర్ఖులు గర్వాంధులు దేవుని కంటే సుఖానుభవము నెక్కువగా ప్రేమించువారు పైకి భక్తిగల వారి వలె ఉండియు దాని శక్తిని ఆశ్రయించనివారునయొందురు ఇట్టివారికి విముఖుడవైయుండుము పాపభరుతులై నానావిధములైన దురాశల వలన నడిపింపబడి ఎల్లప్పుడూనూ నేర్చుకునుచున్నను సత్య విషయమైన అనుభవ జ్ఞానము ఎప్పుడునూ పొందలేని అవివేక స్త్రీల యొక్క జొచ్చి వారిని చెరపట్టుకొని పోవు వారు వీరిలో చేరినవారు ఎంబ్రే అనువారు మోషేను ఎదిరించినట్టు వీరును చెడిన మనస్సు కలిగి విశ్వాస విషయములో భ్రష్టులై సత్యమును ఎదిరింతురు అయినను వారి అవివేకమేలాగు తేటపడెనో అలాగే వీరిది కూడా అందరికీ గనుక వీరు ఇక ముందుకు సాగరు అయితే నీవు నా బోధను నా ప్రవర్తనను నా ఉద్దేశమును నా విశ్వాసమును నా దీర్ఘశాంతమును నా ప్రేమను నా ఓర్పును అంత్యొకయా ఈకొనియ లుస్త్రా అను పట్టణములలో నాకు కలిగినట్టి హింసలను ఉపద్రవములను తెలిసికొనిన వాడవై నన్ను వెంబడించితివి అట్టి హింసలను సహించితిని గాని వాటన్నిటిలో నుండి ప్రభువు నన్ను తప్పించను క్రీస్తుయేసునందు సద్భక్తితో హింస పొందుదురు అయితే దుర్జనులను వంచకులను ఇతరులను మోసపరచుచు తామునూ మోసపోవచ్చు అంతకంతకు చెడిపోవుదురు క్రీస్తుయేసునందుంచవలసిన విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగించుటకు శక్తిగల పరిశుద్ధలేఖనములను నుండి నీ వెరుగుదువు గనక నీవు నేర్చుకొని రూఢి అని తెలుసుకున్నవి ఎవరి వలన నేర్చుకొంటివో ఆ సంగతి తెలుసుకొని వాటియందు నిలుకడగా ఉండుము దైవజనుడు సన్నద్ధుడై ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడియుండునట్లు దైవావేశము వలన కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును ఖండించుటకును తప్పుదిద్దుటకును నీతియందు శిక్ష చేయుటకును ప్రయోజనకరమయ్యున్నది తిమోతికి వ్రాసిన రెండవ పత్రిక నాల్గవ అధ్యాయము దేవుని ఎదుటను సజీవులకును మృతులకును తీర్పు తీర్చు క్రీస్తుయేసు ఎదుటను ఆయన ప్రత్యక్షతతోడు ఆయన రాజ్యముతోడు నేను ఆనబెట్టి చెప్పునదేమనగా వాక్యమును ప్రకటించుము సమయమందును అసమయమందును ప్రయాసపడుము సంపూర్ణమైన దీర్ఘశాంతముతో ఉపదేశించుచు ఖండించుము గద్దించుము బుద్ధి చెప్పుము ఎందుకనగా జనులు హితబోధను సహింపక చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకొని సత్యమునకు చెవినీయక వైపునకు తిరుగుకాలము వచ్చును అయితే నీవు అన్ని విషయములలో మితముగా ఉండుము శ్రమపడుము సువార్తికుని చేయుము నీ పరిచర్యను సంపూర్ణముగా జరిగించుము నేనిప్పుడే పానార్పణముగా పోయబడుచున్నాను నేను వెడలిపోవు కాలము ఉన్నది మంచి పోరాటము పోరాడితిని నా పరుగు కడముట్టించి తిని విశ్వాసము కాపాడుకొంటిని ఇక మీదట నా కొరకు నీతి కీరీటముంచబడియ్యున్నది ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభువు అది నాకును నాకు మాత్రమే కాకుండా తన ప్రత్యక్షతను అపేక్షించువారికందరికినీ అనుగ్రహించును నా యొద్దకు త్వరగా వచ్చుటకు ప్రయత్నము ప్రయత్నముచెయ్యుము దేమ ఇహలోకమును స్నేహించి నన్ను విడిచి తెసలోనికకు వెళ్ళెను క్రెస్కే గలతీయకును తీతు దల్మతీయకును వెళ్ళిరి లూకా మాత్రమే నా యొద్ద ఉన్నాడు మార్కును వెంటబెట్టుకొని రమ్ము అతడు పరిచారము నిమిత్తము నాకు ప్రయోజనకరమైనవాడు తుకికును ఎఫెసునకు పంపితిని నీవు వచ్చుచున్నప్పుడు నేను త్రోయలో కర్పునొద్ద ఉంచివచ్చిన అంగీని పుస్తకములను ముఖ్యముగా చర్మపు కాగితములను తీసుకుని రమ్ము అలెక్సంద్రు అను కంచరివాడు నాకు చాలా కీడు కీడుచేసెను అతని క్రియలు చొప్పున ప్రభు అతనికి ప్రతిఫలమిచ్చును అతని విషయమై నీవును జాగ్రత్తగా ఉండుము అతడు మా మాటలను బహుగా ఎదిరించెను నేను మొదట సమాధానము చెప్పినప్పుడు ఎవడునూ నా పక్షముగా నిలవలేదు అందరూ నన్ను విడిచిపోయిరి ఇది వారికి నేరముగా ఎంచబడకుండునుగాక అయితే నా ద్వారా సువార్త పూర్ణముగా ప్రకటింపబడు నిమిత్తమును అన్యజనులందరును దాని విను నిమిత్తమును ప్రభువు నా ప్రక్క నిలిచి నన్ను బలపరచనుగనక నేను నోట నుండి తప్పింపబడితిని ప్రభువు ప్రతి నుండి నన్ను తప్పించి తన పరలోక రాజ్యమునకు చేరునట్లు నన్ను రక్షించును యుగయుగములు ఆయనకు మహిమ కలుగునుగాక ఆమెన్ ప్రిస్కకును అకులకును ఒనేసిఫోరు వారికిని నా వందనములు ఎరస్తు కొరింతులో నిలిచిపోయెను త్రోఫిము రోగి అయినందున అతని మిలేతులో విడిచివచ్చితిని శీతాకాలము రాకమునపు నీవు వచ్చుటకు ప్రయత్నము చేయుము యుబులు పుదే లిను క్లౌదియయు సహోదరులందరును నీకు వందనములు చెప్పుచున్నారు ప్రభువు నీ ఆత్మకు తోడయ్యుండునుగాక కృప మీకు తోడయ్యుండునుగాక